బెంగాల్ లో హిందువుల పై దాడిని ఖండిస్తూ నిరసన కార్యక్రమం. బెంగాల్లో వెంటనే రాష్ట్రపతి పరిపాలన విధించాలని డిమాండ్ చేస్తూ విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో పుంగనూరు స్థానిక నగిరి నుండి పోస్ట్ ఆఫీస్, నాగపాల్యం, బస్టాండ్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు మెమోరాండం అందించిన పుంగనూరు విశ్వహిందూ పరిషత్ సభ్యులు.
हटाओ, ममता हटाओ, ममता हटाओ, ममता हटाओ, ममता हटाओ।
ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. మమతా హటావో, మమతా హటావో. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మమతా, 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 మమతా. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మమతా హటావో, మమతా హటావో.
We want Mamata, Mamata, Mamata.
Mamata, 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 Mamata. జై శ్రీరామ్, జై
బెంగాల్లో జరుగుతున్న హిందువులపై దాడులను వెంటనే, బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే. మమతా బెనర్జీ, మమతా బెనర్జీ, మమతా బెనర్జీ. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. We want, we want, We want justice. We want justice. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సిగ్గు సిగ్గు.
హిందువులపై దాడి.
Mamata.
Down, down.
Mamata.
Down, down.
Mamata.
Down, down.
West Bengal Chief Minister Mamata.
Down, down.
West Bengal Chief Minister Mamata.
Down, down.
West Bengal Chief Minister Mamata.
Down, down.
హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి.
హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి.
హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఇట్లా.
మమతా! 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 మమతా!
కింద అట్లా పెట్టి.
మమతా! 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 మమతా!
ఏయ్, బాగా అంటుకోండి, అంటుకోండి. అంటించో. రాసొద్దు.
మమతా! మమతా! మమతా!
సార్, విశ్వ హిందూ పరిషత్ తరఫున బెంగాల్లో హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ రాష్ట్రపతి గారికి మీ ద్వారా, తమరి ద్వారా వారికి అందే విధంగా ఈ డిమాండ్స్ అన్ని సార్. అక్కడ శాంతి భద్రతలు కల్పించే విధంగా, అక్కడ రాష్ట్రపతి పాలన తీసుకొచ్చే విధంగా, అక్కడ కేంద్ర బలగాల్ని పంపించి హిందువుల ప్రాణ మానభంగాల్ని కాపాడాలని చెప్పేసి, అటువంటి చర్యలు జరగకుండా హిందువుల్ని కాపాడాలని చెప్పేసి మీ ద్వారా రాష్ట్రపతి గారికి ఈ విన్నవించుకుంటున్నాం సార్. పంపించారు సార్.
వెస్ట్ బెంగాల్లో గత కొద్ది రోజులుగా హైందవుల మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు పలు రకాలైనటువంటి నిరసన కార్యక్రమాల్ని తెలియజేయడం జరుగుతా ఉంది. ఈ హైందవ దేశంలో హైందవులు బతకడానికి కూడాను కష్టతరమైనటువంటి దురబ్బర పరిస్థితుల్ని ఈ దేశంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. మమతా బెనర్జీ గారు, మమతా బెనర్జీ గారు అనే దానికన్నా మమతా బెనర్జీ, ఆమెను ఏకవచనంతోనే సంబోధించారు. అన్ని మతాలు నాకు సమానమే, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ నాకు గౌరవనీయులే అని చెప్పేటువంటి మమతా బెనర్జీ మొన్న ఎన్నికల్లో గెలిచిన వెంటనే వేలాది మంది హైందవులు తమ గ్రామాలను విడిచిపెట్టి వలస వెళ్లాల్సి వచ్చింది.
అలాగే ఈరోజు పార్లమెంట్లో చట్టబద్ధంగా పార్లమెంట్ సాక్షిగా వక్ఫ్ బోర్డ్ అనే ఒక చట్టాన్ని, దానిలో ఉన్నటువంటి లోపాల వల్ల ఆ సమాజానికి కూడా మేలు జరగదు, ఆ సమాజం కూడా మేలు చెందాలా అని చెప్పి మన భారత ప్రభుత్వం దాన్ని కొంచెం మార్పులు చేర్పులు చేసింది. దాంట్లో ఏదైనా లోపాలు ఉంటేనో లేదా ఏదైనా ఉంటే ఇప్పుడు సుప్రీంకోర్టు అనేది ఉంది. సుప్రీంకోర్టులో దాన్ని పరిష్కరింపజేసుకునే దానికి ప్రయత్నం జరగాల. రాజకీయ పరంగా ఇంకాను పార్లమెంట్లో ఏదైనా వాదోపవాదాలు ఉంటే చర్చల ద్వారా పరిష్కరింపజేసుకోవాలి. అక్కడ కూడాను పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యేటప్పుడు సుమారు 2 రోజులు ప్రతి ఒక్కరికి కూడా మాట్లాడేదానికి అవకాశాలు ఇచ్చారు. ఇదేదో నడిరాత్రుల్లో అడ్డగోలుగా తీసుకొచ్చినటువంటి కాదు. అయితే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి అమాయకులు అయినటువంటి హిందువులకి వక్ఫ్ బోర్డ్ చట్టానికి సంబంధం ఏముందో అర్థం కావట్లేదు. అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడులు చేయడము, వాళ్ళ ఆస్తుల్ని నష్టం చేకూర్చడము, వాళ్ళు అక్కడి నుండి వలస వెళ్ళేటువంటి దుర్భర పరిస్థితులు సృష్టించబడము అనేది ఇది సభ్య సమాజము హర్షించదగినటువంటి విషయము కాదు. ఇంకోటి, ఇదంతా ఒక హైందవుల్లో చైతన్యాన్ని తీసుకొచ్చేదానికి కారణమవుతుంది. బంగ్లాదేశ్ లో హైందవుల మీద విపరీతంగా దాడులు జరిగాయి, అక్కడ ఉన్నటువంటి అల్పసంఖ్యాతుల మీద. ఇక్కడ ఉన్నటువంటి అల్పసంఖ్యాతులు ఆ దాడులను ఎవరు ఖండించలేదు. ఏ అయ్యా, మీరు అక్కడ అల్పసంఖ్యాతుల మీద ఇంత రకాలుగా పలు రకాలుగా దాడులు చేస్తున్నారు కదా, మేము ఇక్కడున్న అల్పసంఖ్యాతుల మీద ఇలాగే దాడులు జరిగితే ఎలా అనే బలమైన సంకేతాన్ని అక్కడికి ఇవ్వలేకపోయారు. ఇలాంటి సంకేతాల్ని పంపించాలా? ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా ఐక్యతతో ముందుకు వెళ్తేనే ఈ దేశము అభివృద్ధి పథంలోకి వెళ్తుంది. ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండాలా, ప్రతి ఒక్కరిని గౌరవించే స్థితిలో ఉండాలా. ముఖ్యంగా హైందవులు అనే వాళ్ళు సహనానికి మారుపేరు. అలాంటి సహనానికి మారుపోయినటువంటి హైందవుల మీద ఈ జరుగుతున్నటువంటి దాడుల్ని వెంటనే ఆపాలా. ఈ మమతా బెనర్జీ లాంటి వారిని వెంటనే బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పాలన విధించి ఇలాంటి సంఘటనలు జరిగితే తగిన గుణపాఠం ఉంటుంది అని చెప్పి యావత్ హైందవ దేశానికి, హైందవ భారతదేశానికి ఒక సూచికగా వెళ్ళాలని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. వెంటనే మమతా బెనర్జీని బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పాలన విధించాలి. అక్కడ నష్టపోయినటువంటి హిందువులలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించాలి. వాళ్ళు కోల్పోయినటువంటి ఆస్తుల్ని వాళ్ళకి తిరిగి ప్రతి ఒక్కటి చేరే విధంగా ప్రభుత్వాలు చూసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవతావాదులంతా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు బెంగాల్ రాష్ట్రంలో ఏర్పడింది. ఎందుకంటే ఏదో బిల్లు పార్లమెంట్లో పాస్ అయితే దానికి హిందువులకి ఏంటండి సంబంధము? మమతా బెనర్జీ అనే వ్యక్తి ఆమె ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రోజు నుంచి హిందువుల మీద దాడినే ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి ఈ రోజు ఈ వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ప్రతి హిందువుల ఇంటిపైన దాడులు చేపిస్తూ, వెనకుండి ప్రభుత్వమే హిందువుల ఇంట్ల మీద దాడి చేపిస్తా ఉంటే హీన స్థితికి ఆ రాష్ట్రం వచ్చింది. అయితే అక్కడున్న హైకోర్టు వెంటనే జోక్యం చేసుకుని కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరించి కేంద్ర బలగాలను ఆ రాష్ట్రం దించే పరిస్థితి ఈ రోజు కొని తెచ్చుకున్నాం. ఎక్కడ ఎవరు ఏం పాపం చేసినా హిందువుల మీద దాడి చేసే విధంగా బెంగాల్ రాష్ట్రం తయారైంది. వెంటనే మమతా బెనర్జీ సిగ్గుతో తల వంచుకుని హిందువులకు క్షమాపణ చెప్పి ఇటువంటి కార్యక్రమాలు ఇక జరగవు అని హిందువుల్లో మనోధైర్యాన్ని నింపి అక్కడున్న ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో హిందువులకు అండగా నిలబడిపోని పక్షంలో రాబోయే ఎలక్షన్లో మీకు గట్టిగా గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున హెచ్చరించనున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, హిందూ బంధువులకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు మనం ఇక్కడికి కలుసుకున్నటువంటి ఒక అంశానికి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, చట్ట ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి రాజ్యాంగబద్ధంగా ఒక చట్టంలో కొన్ని మార్పులు చేసినందున ఏదైతే ఆ చట్టానికి సంబంధించిన వాళ్లకు మంచి జరుగుతున్నటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. అయితే హిందువుల పైన దాడులను ఈ రోజు మనం దేశంలో కేవలం ఒకే ఒక రాష్ట్రంలో చూస్తున్నాం. ఎందుకంటే ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళ యొక్క సంఖ్యాబలం అక్కడ పెరగడం వల్ల ఈ రోజు ఆ దేశంలో హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. మనమందరికీ హిందూ సమాజం మొత్తం ఈ రోజు పుంగనూరులో కూడా చూస్తున్నాం. గతంలో అనేక దేవాలయాల పైన దాడి జరిగితే మనమందరం ఇదే విధంగా కలిసికట్టుగా పోరాడి మన హిందూ సమాజానికి అండగా నిలబడ్డాం. అయితే ఇంకోసారి ఇలాంటి హిందువుల పైన దాడులు జరిగితే హిందూ సమాజం తీవ్రంగా ఖండిస్తుందని, ఎటువంటి చర్యలకైనా సిద్ధపడుతుందని ఈరోజు మన భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ఒక ఐదు డిమాండ్లను, ఐదు కోరికలను కోరుతూ శాంతి భద్రతలు దేశంలో తీసుకురావాలని చెప్పేసని, బెంగాల్లో వెంటనే రాష్ట్రపతి పాలన తీసుకురావాలని, అలాగే బెంగాల్లో హింసకు దారి తీసినటువంటి విషయాలపైన ఎన్ఐఏ దర్యాప్తు జరిపించాలని, అదేవిధంగా బెంగాల్లో శాంతి భద్రతలను నిర్వహిస్తూ అక్కడ కేంద్ర బలగాలు వెంటనే దింపాలని చెప్పేసని, అలాగే బంగాళాదేశంలో రోహింగ్యా లాంటి ప్రాంతం నుంచి అనేక మంది అక్రమంగా ఈ దేశంలోకి ముస్లిమ్స్ చొరబడి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక శాంతి భద్రతలకు హాని కలిగిస్తున్నారు. వీటన్నిటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్రపతి ముర్ము గారికి ఈ వినతి పత్రం ద్వారా విన్నవించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి చేసినటువంటి హిందూ సమాజానికి, హిందూ బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.